హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసుకోవాలి. హాఫ్ కేజీ టమాటీలకు 50 గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. దానికి తొక్కు లేకుండా తీసుకోవాలి. తీసుకొని నీట్గా శుభ్రంగా చేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆవాలు, మెంతులు వేసుకోవాలి. అవి బాగా ఏగాలి. మెంతులు బాగా ఏగనివ్వాలి. ఏగిన తర్వాత మిక్సీ జారలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం కట్ చేసిన టమాటా ఉన్నాయి కదా, అవి వేసేసి అందులోనే చింతపండు వేసేసి బాగా రెండు మిక్స్ అయ్యేలాగా కలపాలి. కలిపి మూత పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. టమాటాకు వచ్చే వాటర్ ఉంటాయి కదా, అవంతా ఇంకిపోవాలి. చారులాగా ఉంటే ఏమవుతుందంటే టమాటా చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. బాగా ఇంకిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత దింపేసి చల్లారిన తర్వాత అందులో 1 కప్పు కారం వేసుకొని హాఫ్ కప్పు సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టిన మెంతుపిండి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. అవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మిక్సీ జారులోకి తీసుకొని మిక్సీ పట్టేయాలి. మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు ఆయిల్ పోసుకొని మెంతులు, ఆవాలు, అందులో వెల్లిపాయ రెమ్మలు కూడా వేసేసుకోవాలి. అందులో ఎండుమిర్చి కూడా వేసేయాలి. కరివేపాకు మనకి తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత అందులోకి తాలింపులోకి వేసేసుకోవాలి. ఎందుకంటే తడి ఉంటే ఏమవుతుంది అంటే చట్నీ ఖరాబ్ అయిపోతుంది త్వరగా. వేసుకున్న తర్వాత తాలింపు మంచిగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టిన టమాటా చట్నీ ఉంది కదా, అది అందులో వేసేసుకోవాలి. బాగా తాలింపు అంతా బాగా కలిసేలాగా కలపండి. కలిపిన తర్వాత మీకు టేస్ట్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేయండి. Thank you friends.